Maruti Alto LXI model 2007 petrol plus LPG approval. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ చౌటుప్పల్ నుండి పెట్టారన్న. బట్ పోతే ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. బట్ పోతే మనం ఈరోజు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఒకటి వచ్చేసి ఆల్టో, రెండోది వచ్చేసి ఈకో. బట్ పోతే ఫస్ట్ కార్ వచ్చేసి చూడొచ్చు మనకు Maruti Alto LXI model 2007 petrol plus LPG approval. ఈ కార్ని అయితే మనకు చౌటుప్పల్ నుండి పెట్టిరు, హైదరాబాద్ నుండి 40 కిలోమీటర్స్ దూరంలో. Power steering, manual window, AC working ఉంది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. 98,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. 85% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? బట్ పోతే 2007, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే ఇంజన్ గుడ్ కండిషన్ అని చెప్తున్నారు. బట్ పోతే దీని ప్రైస్ అన్న 85,000 చెప్పిర్రు, లాస్ట్ 78 అన్నారు. మనమైతే 67,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. 67,500లో తగ్గింపు ఉంది. 2007, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. ఓకేనా? కార్ వచ్చేసి లొకేషన్ చౌటుప్పల్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కారు వచ్చేసి Maruti Alto LXI petrol plus LPG approval. ఓకేనా? 2007, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. లోపల సీటింగ్ గీటింగ్ మొత్తం ఓకే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? ఏసీ వర్కింగ్ ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. పెట్రోల్ మీద వచ్చేసి 18+ మైలేజ్ వస్తుంది. ఎల్పిజి మీద ఒక్క సిలిండర్ వచ్చేసి 280, 300 వరకు మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఓకేనా? కార్ అయితే ఇది 67,500లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితే అప్పుడు మీరు ఫైనల్ చేసుకోండి. ఓకేనా? మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. బట్ పోతే ఇది సీరియల్ నెంబర్ 1A1791 అని పెట్టండి, ఆల్టో నెంబర్ వస్తుంది. ఓకేనా? బట్ పోతే ఇప్పుడు సెకండ్ కార్ వచ్చి చూడొచ్చు మీరు. సీరియల్ నెంబర్ వచ్చేసి ఇది 2, MARUTI EECO model 2010. ఈ కార్ని మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ అన్నమయ్య డిస్టిక్ రాజంపేట్ నుండి పెట్టిరన్న. బట్ పోతే 2010 మోడల్ అన్న, 2025 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. టైర్స్ వచ్చేసి 80-90% టైర్స్ ఉన్నాయి. Maruti Eeco, but petrol plus LPG approval ఉంది. బట్ పోతే 5 సీటర్ ఇది. ఓకేనా? బట్ పోతే దీని టైర్స్ వచ్చేసి 80% ఉన్నాయి. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. 60,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారన్న. ఓకేనా? దీని ప్రైస్ అన్న 2 ల్యాక్ ఎక్స్పెక్ట్ చేసిరు. 2 ల్యాక్ అన్నారు, ఫైనల్గా 1,90,000 అన్నారు. మనమైతే 1,76,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. ఓకే అన్నారు. 1,76,500లో తగ్గింపు ఉంది. మారుతి ఈకో 2010, 2025 వరకు ఇంకా 1 ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది అంటున్నారు. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 5 సీటర్ ఇది.
ఓకేనా? కార్ అయితే ఇది 1,76,500లో తగ్గింపు ఉంది. 5 సీటర్, 80-90% టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. పైన క్యారియర్ ఉంది. ఓకేనా? ఇంజన్ కూడా గుడ్ కండిషన్. 60,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్ ఉంది. ఓకేనా? కార్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ స్టేట్ అన్నమయ్య డిస్టిక్ రాజంపేట నుండి పెట్టిరన్న. ఓకేనా? MARUTI EECO 5 seater. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే ఇది ఆంధ్రప్రదేశ్ స్టేట్ రాజంపేట్, అన్నమయ్య డిస్టిక్ రాజంపేటలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా? మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. ఎందుకంటే below 50,000, below 1 lakh, below 1 lakh, below 2-3 lakh కార్లకే first preference ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే 5 సీటర్ ఈకో. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. బట్ పోతే A1792 అని పెట్టండి, ఈకో నెంబర్ వస్తుంది. ఓకేనా? బట్ పోతే ఇంకే సంగతి అన్న? ఓకేనా? ఇంకా మీకోసం రోజుకి కార్లు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెళ్ళు కూడా అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. ఓకేనా? ఓకే, ఉంటా. Right, best of luck, have nice day. Good morning, good morning, good.